Hi friends, hello, welcome back to my channel. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని చివరి వరకు చూడండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ లోకంలో మనీకి ఉన్న విలువ మనిషికి లేదు. జీవితంలో డబ్బు ఉంటేనే బంధువులు, ప్రేమ, నమ్మకం వస్తాయి. డబ్బు లేకుంటే మన సొంతవాడు కూడా పరాయివాడు అవుతాడు. డబ్బులు ఉంటే పరాయివాడు కూడా మనవాడు అవుతాడు. ఇది నిజం. బంధానికి, బంధుత్వానికి విలువనిచ్చే మనుషులు ఎప్పుడో చచ్చిపోయారు. ఇప్పుడు అంతా డబ్బు, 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 దీనికే విలువ. జీవితంలో అందరికీ నచ్చినట్లు బతకాలి అనుకుంటే మరో జన్మలో డబ్బుగా మాత్రమే పుట్టాలి. ప్రపంచంలో అన్ని అనర్థాలకు మూలం ధనం. జీవితంలో ఎంత సంపాదిస్తున్నామన్నది ముఖ్యం కాదు, అందరూ సంపాదిస్తారు. కానీ ఎంత పొదుపు చేస్తున్నామన్నదే ముఖ్యం. వచ్చిన డబ్బును వచ్చినట్టు ఖర్చు చేసుకుంటా పోతే చివరకు ఏమీ మిగలదు. ఎంత డబ్బైనా ఖర్చు అవుతూనే ఉంటుంది. అందుకే డబ్బును పొదుపు చేయడం అనేది ప్రతి ఒక్కరికి చాలా అవసరం. డబ్బును ఎలా పొదుపు చేయాలి, ఎంత జాగ్రత్తగా వాడుకోవాలి అనే అవగాహన లేకపోవడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. ఒక మంచి గమ్యం పెట్టుకొని సరిగ్గా ఒక విధానంలో వెళ్తే మీరు కూడా ఈజీగా డబ్బుని సేవింగ్ చేయొచ్చు. ఈ కొన్ని ట్రిక్స్ తెలుసుకొని ఇప్పుడే పాటించండి. డబ్బును కరెక్ట్గా సేవ్ చేయాలంటే మీరు చేయాల్సిన ఫస్ట్ పని ఏంటంటే అన్నీ ఒక బుక్లో రాసుకొని ఒక నెల రోజుల పాటు మీ ఖర్చులన్నిటినీ ఒక బుక్లో రాసుకోండి. ఇది ఏది కూడా మిస్ చేయొద్దు, మర్చిపోకుండా అన్నీ రాసుకోండి. అప్పుడు దాంట్లో మనకు ఎంత వేస్ట్గా ఖర్చు చేస్తున్నామా తెలుస్తాయి. దీన్ని ఫాలో అవుతుంటే రోజు రోజుకు ఖర్చు తగ్గించుకోవడానికి యూజ్ అవుతుంది. మీకు ఏమేం కావాలో, ఏం కొనాలో అని డిసైడ్ అయిన తర్వాతనే మీకు వచ్చే ఆదాయాన్ని, ఖర్చులు ఒక బడ్జెట్ రెడీ చేసుకోండి. డైలీ మన అవసరాలకి కానీ పొదుపు అలా అన్నిటికీ కొంత డబ్బును కేటాయించండి. అనుకోని ఖర్చులు వచ్చినా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా రాకుండా ఉండేలా మంచి ప్లాన్ చేసుకోండి. నెంబర్ త్రీ వచ్చేసి ఇంట్లోనే వంట చేసుకోవడం అలవాటు చేసుకోండి. బయట తింటే టేస్ట్ బాగుంటుంది, కానీ ఖర్చు కూడా బాగానే పెరుగుతుంది. ఒకేసారిగా అన్ని రకాల సరుకులని కొని తెచ్చేసుకోండి. అన్ని ఫుడ్ ఐటమ్స్ని ఇంట్లోనే వండుకునే ప్రయత్నం చేయండి. హెల్త్కి కూడా చాలా మంచిది. వీకెండ్స్లో అలా టైం పాస్గా స్పెషల్స్ చేసుకొని చక్కగా తినండి. నెంబర్ ఫోర్ వచ్చేసి మీరు ఉద్యోగాలు గనక చేస్తుంటే లంచ్ బాక్స్ తీసుకెళ్ళండి. దానివల్ల చాలా డబ్బు సేవ్ అవుతుంది. ఇలా ఇంట్లో చేసిన ఫుడ్ బాక్స్ తీసుకెళ్తే ఆరోగ్యం కూడా పాడవదు, ఎటు డబ్బులు కూడా మిగులుతాయి. నెంబర్ ఫైవ్ వచ్చేసి మనం వాడే వాటికి కట్టే బిల్లులన్నీ చిన్న మార్పుల ద్వారా తగ్గించండి. ఇంట్లో నుండి ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా లైట్స్, ఫ్యాన్స్ ఆఫ్ చేయండి. ఎలక్ట్రిక్ వస్తువులు ఏమన్నా ఉంటే అన్ప్లగ్ చేయండి. లెడ్ బల్బులను యూజ్ చేయండి. ఇలా చేస్తే కరెంట్ బిల్ తగ్గే ఛాన్స్ ఉంది. నెంబర్ సిక్స్ వచ్చేసి షాపింగ్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఆలోచించాల్సిందే. ఫస్ట్ రేట్స్ కంపేర్ చేసుకోండి. డిస్కౌంట్ ఏమన్నా ఉందా లేదా, కూపన్స్ ఏమైనా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. నెంబర్ సెవెన్ వచ్చేసి ఏదైనా వస్తువుని కొనేటప్పుడు అది మనకు అవసరమా లేదా అనేది మిమ్మల్ని మీరే క్వశ్చన్ చేసుకోండి. కొంచెం వర్క్ స్ట్రెస్ ఉన్న టైంలో అస్సలు షాపింగ్ చేయొద్దు. దానివల్ల చాలా నష్టం జరిగే అవకాశం ఉంది. నెంబర్ ఎయిట్ వచ్చేసి ఎప్పుడూ డబ్బులు ఖర్చు చేసి మాల్స్లో తిరిగే కన్నా అప్పుడప్పుడు ఎలాంటి ఛార్జెస్ లేని పార్క్స్, లైబ్రరీస్ చూడడం మంచిది. ఫెస్టివల్స్, అకేషన్స్ జరిగే టైంలో అటెండ్ అవ్వండి. నెంబర్ నైన్ వచ్చేసి ప్రజెంట్ సిచ్యువేషన్లో కొన్ని వాడాలంటే మనం మనీ పే చేయాల్సి ఉంటుంది, లైక్ ఓటీటీ అలాగా. అయితే మనం తక్కువగా యూజ్ చేసే వాటిని ఫాలో అవ్వద్దు. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కలిసి చేస్తే మనీ సేవ్ అవుతుంది. నెంబర్ టెన్ వచ్చేసి అసలు మనం సేవింగ్స్ ఎందుకు చేస్తున్నామో డిసైడ్ అవ్వండి. అనుకోని ఖర్చుల కోసమా, లేక ఏమైనా విహారయాత్ర కోసమా, లేక ఇల్లు కొనడం కోసమా, అలా దేనికోసం చేయాలనుకుంటున్నారో ముందే ఫిక్స్ అవ్వండి. నెక్స్ట్ మీ లక్ష్యాన్ని భాగాలుగా సెపరేట్ చేసుకోండి. ఇలా సింపుల్ ప్రాసెస్ ద్వారా మీరు ఎక్కువ డబ్బుని సేవ్ చేయొచ్చు, అనుకున్న గోల్ని సాధించవచ్చు. Thanks for watching.